Media అయినా యూట్యూబ్ Media అయినా కూడా వారందరి ఒత్తిడి వల్ల ప్రభుత్వానికి కొంచెమన్నా కనీసం బుద్ధి వచ్చి మరి ఇప్పుడు ఇచ్చినటువంటి ఉద్యోగాలను రద్దు చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెడుతుందేమో అనేటటువంటి ఒక ఆలోచనతోని మళ్ళీ ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాం. నేను తక్కువ మాట్లాడతాను, ఎందుకంటే మీరు మాట్లాడేది ఎక్కువ వినాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మాట్లాడి పాల్పంచుకోండి, అందరూ కూడా తమ యొక్క అభిప్రాయాలు చెప్పండి. చివరిలో మళ్ళీ గవర్నమెంట్ ఏం డిమాండ్ చేయాలన్నది కూడా రౌండ్ టేబుల్ తీర్మానాలుగా మనం చేసి దాన్ని గవర్నర్ గారికి కూడా పంపుతాము, ముఖ్యమంత్రి గారికి కూడా పంపుతాం. కాబట్టి తీర్మానాలు చివరిలో చేసుకుందాం. సో ఇప్పుడు అల్టిమేట్గా ఒకటే మాట, తెచ్చుకున్నదే తెలంగాణ ఉద్యోగాల కోసం, తెచ్చుకున్నదే తెలంగాణ విద్యార్థుల కోసం. అటువంటి విద్యార్థులకు నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంటే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. మీ పక్షాన మేముంటాం, తెలంగాణ జాగృతి ఉంటుందని మళ్ళొకసారి నిరుద్యోగ మిత్రులకు విద్యార్థి మిత్రులకు భరోసానిస్తూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మహేందర్ రెడ్డి గారిని కోరుతాం.